ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మీరేదో ఫస్ట్ మాట్లాడతామన్నారే,
మాట్లాడతారు, ఒక నిమిషం చివరిలో మాట్లాడతాను. ఆ సమయం ఇక్కడ అయిపోయింది కదా, మీరే మాట్లాడండి. లేదంటే ఒక 2 నిమిషాలు మాట్లాడి. జై గురుదేవ్. సమయం 25 నిమిషాలు కార్యనిర్వాహకులు తిన్నారు, దాన్ని క్షమించాలి. ఎందుచేతంటే చేసే కార్యము సరైందైతే అది దోషం లేదని నా ఉద్దేశం. ఇప్పుడు తప్పిందంటే మళ్ళీ చేయడానికి భోజనం తర్వాత వాళ్ళ పాటికి వాళ్ళు వెళతారు. రెండవ సభ తర్వాత కూడా అందరూ ఉండరు. అందరూ ఇప్పుడు ఉంటే గురు సామ్రాజ్యులు అందరినీ ఫోటోలు తీసుకొని ఒక ప్రేమ వేసుకొని ఇంట్లో పెట్టుకోవాలని నా గుర్తు కోసం నేను శ్రమ పడ్డాను. ఆ సమయం 20 నిమిషాలు మీ సమయాన్ని నేను తీసుకున్నట్టుగా భావిస్తున్నాను. ఫస్ట్ నేను 10 నిమిషాలు మాట్లాడుతూ ఉండాలి, ఆ 8 నిమిషాలు కూడా మీకు వదిలేస్తున్నాను. సర్వం సద్గురు పాదార్పణమస్తు.
ఈరోజు మనందరికీ చాలా శుభదినం. ఎందుకంటే ఈ తిరుపతి మహాపట్టణంలో నిన్నటి రోజు నుంచి అచల మహాసభలు జరుగుతున్నాయి. ఎంతో మంది సాంప్రదాయ గురువులు
మాట్లాడండి.
వారి వారి అనుభవాలను తెలియజేశారు. వారందరికీ కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు చెప్తూ ఈ వేదిక పైన సాంప్రదాయ గురువులు ఎంతో మంది ఆసీనులై ఉన్నారు. పేరు పేరున వారి పాదపద్మంలో నా ద్వాదశ సాష్టాంగ దండ ప్రణామములు చెప్పుకుంటూ సహాత్మ స్వరూపులైన మీ అందరికీ ఇహముల అష్టైశ్వర్య భోగ ఫలాలు కలుగుతూ పరములో అశరీరులై పరమానంద భరితమైన స్థితిని అనుభవించాలని మనసా వాచ సంకల్పించుకుంటూ ఈరోజు మనందరము ఈ నిర్భయానంద మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈ తిరుపతి పట్టణంలో ఈ గురు PUJA కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మన పెద్దలు వారసత్వ సంపదగా అందించినటువంటి మన PARIPURNA బోధన మనం విచారించుకుంటున్నాము. ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన ఆ నిర్భయానంద మోహన్ రెడ్డి గారి శిష్య ప్రశిష్యులకు మనందరి తరపున కృతజ్ఞతాపూర్వక అభినందనలతో పాటు వారికి, వారి కుటుంబ సభ్యులకు, శిష్య ప్రశిష్యులకు సద్గురుదేవుని శుభాశిష్యులు అన్ని వేళలా ఉండి ఈ సాంప్రదాయానికి ఎనలేని సేవ చేసి మన సాంప్రదాయంలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయేంత గురుకృపను పొందాలని మనసావాచ ఆశీర్వదిస్తూ ఇక మనము భారతదేశంలో పుట్టడమే గొప్ప విషయము. ఎందుకంటే ఇది కర్మభూమి, జ్ఞానభూమి, యోగభూమిగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలో మిగతా దేశాలన్నీ సాంఘికంగా, ఆర్థికంగా, శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంతో పురోభివృద్ధిని గాంచి సుఖకరమైనటువంటి జీవనం జీవిస్తూ ఉండొచ్చు. భారతదేశము శాస్త్ర సాంకేతిక రంగాల్లో అంత అద్భుతమైన ప్రతిభను కనపరచకపోయినా వేదాంత పరంగా ప్రపంచంలోనే ఎవరూ విచారించనంత బోధను, ఎవరూ తెలుసుకోలేనంత బోధను మన భారతీయ ఋషులు మనకు వారసత్వ సంపదగా అందించారు. ఈ బోధన ఎవరైతే తెలుసుకుంటారో, అర్థం చేసుకుంటారో వారికి సూక్ష్మ శరీరానికి ఉండే మాలిన్యమంతా తొలగిపోయి అజ్ఞాన అవివేక అభిమానాలన్నీ కూడా నశించిపోయి యథార్థమైనటువంటి జ్ఞానము కలిగి సుసంపన్నమైనటువంటి పరమానంద స్థితిలో ఉంటారనే సుసంకల్పముతో మన పెద్దలైన ప్రాచీన ఋషులు ఎంతో ముందు చూపుతో మనకి ఈ బోధన అందించారు. ఈ విధంగా మన భారతీయులు పూర్వం నుంచి కూడా వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, అష్టాదశ పురాణాలు, యోగ వాసిష్టము, జ్ఞాన వాసిష్టము మొదలైన సద్గ్రంథాలన్నీ కూడా విచారించి తెలుసుకొని అందులో సారమైనటువంటి తత్వము పరమాత్మని, ఆ పరమాత్మ నేనై ఉన్నాననే భావనతో పరమాత్మానంద అనుభూతులు ప్రపంచంలో ఏ దేశంలో ఎవరు పొందలేనంత ఆనందాన్ని మన భారతీయులు అనుభవించారు. అటువంటి భారతదేశ సంతతిలో మనం పుట్టి మనందరము పరమ పవిత్రమైన ఆ విద్యను తెలుసుకుంటే జాతి భేదము, కుల భేదము, మత భేదము నశించిపోయి మానవులంతా ఐక్యతా భావనతో ఒకే క్రమమైన జీవన విధానాన్ని కలిగి ఒకే సాంప్రదాయము, ఒకే రకమైన ఆచార అలవాట్లతో ఉంటారనే సుసంకల్పముతో మన భారతీయులు ఎన్నో వేదాంత మహాసభలను ఏర్పాటు చేసి ఈ BHODHA ఈ రోజు మన వరకు వచ్చేకి ఎంతో కృషి చేశారు.
నీ సభలో వస్తా తెలిస్తే నేను పెట్టినాను.
ఆ విధంగా మనమందరము ఆ వారసత్వ సంపదను ఈరోజు తెలుసుకుంటున్నాము. ఈ దేశంలో పుట్టడమే గర్వకారణము. ఇటువంటి వారసత్వ సంపద ఇచ్చినటువంటి గురువులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ మన వరకు వచ్చే వరకు ఈ కాలానికి PARIPURNA BHODHA బాగా విస్తరించింది. అన్ని బోధల కంటే మిన్నైన BHODHA ఇది. భావత కృష్ణ ప్రభులు తన కందార్థాల్లో చెప్తాడు, ఆగామి కథ ఎట్లన బాగుగా వివరించు చెవుల పండువగాగను, ఆగమ నిగమోపనిషత్సాగర మదితార్థమవల సాంగోపాంగముగన్, దయతో వినుడి సాంగోపాంగముగన్, ప్రాగర్ధ చరమార్థ యోగములకు సంయోగము గావించి నే గుర్తిరిగినదంతా నీకు సాంగోపాంగముగా వినిపిస్తానని కృష్ణ ప్రభువులు వంతు వచ్చేటప్పటికి PARIPURNA బోధన ఈ విధంగా మనకు తెలియజేశారు. చరిత్రను మనం పరిశోధన చేస్తే వేదాంతం అనేది ఒక సంస్కృత భాషలో పండితులకు మాత్రమే అర్థమయ్యే శైలిలో ఉండేది. కాల ప్రవాహంలో శివరామ దీక్షితులు వాడుక భాషలో పండితులు ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉండారని, ఎక్కువ మంది పామరులు ఉండారని, పామరులు అందరికీ ఈ బోధ అర్థమైనప్పుడే వేద ఫలాలు విస్తారంగా అందరూ అనుభవిస్తారనే సుసంకల్పముతో వాడుక భాషలో సర్వజనాల హృదయాలకు అతుక్కునేటట్లు బృహద్వాసిష్టమనే గ్రంథాన్ని మన ముందు ఉంచాడు. అటువంటి ముందు చూపు కలిగిన వారసత్వ గురు సంపదలో భావత కృష్ణ ప్రభువులు వచ్చి, నాయన నేను చెప్పే ఈ వేదము శివరామ దీక్షిత సాంప్రదాయ మూలానికి భిన్నము కాకుండా మూల పద్ధతులను సాంగోపాంగంగా తెలియజేస్తూ, ఆగమములంటే షట్శాస్త్రములు, నిగమములంటే వేదములు, ఉపనిషత్తులు, ఇవన్నీ నేను గ్రోలాను, బాగా చదివాను. ఈ గ్రంథాలన్నింటిలో విశేషమైన సారం ఏమనగా, నేననే వస్తువే బ్రహ్మము, ఆ ఆత్మే శుద్ధ చైతన్యమై ఉంది, దానికంటే మినహా బ్రహ్మము లేదని నేననే బ్రహ్మ అనే ఆవరణంలో అనేక రకాల గ్రంథాలన్నీ కూడా రచించి పెట్టారు. వాటన్నింటినీ నేను చదివాను. వాటికి అవ్వలో ఉన్నటువంటి PARIPURNA తత్వాన్ని ఈ గ్రంథములో నేను ప్రబోధిస్తున్నాను. ఎలా ప్రబోధిస్తున్నాను అంటే, ఒక పద్ధతిలో, క్రమ పద్ధతిలో సృష్టికి పూర్వము పరిపూర్ణం ఎలా ఉంది, అంతటా ఉన్నటువంటి ఆ పరిపూర్ణములో లేని ఎరుక ఎలా లేకనే తోచి తనకు ఆవరణగా ప్రపంచాన్ని, శరీరాన్ని నిర్మించుకొని పద్మవ్యూహములో అభిమన్యుడు పడి మరణించినట్లు ఈ పరమాత్మ అనేది తాను నిర్మాణం చేసుకున్న శరీర ప్రపంచములనే బంధములో బంధింపబడి అనేక రకాల అజ్ఞాన అవివేక అభిమానాలకు లోనై అజ్ఞానం అనే జీవన విధానములో అలజడితో అశాంతితో జీవిస్తా ఉంది. దీని నుంచి ఇది బయటికి రాలేకుండా ఉంది. ఇది ఏ విధంగా సృష్టికి పూర్వం ఉంది, సృష్టిని ఏర్పాటు చేసుకున్న తరువాత బంధింపబడింది, బంధము నుంచి బయటపడాలి అంటే ఏ విధమైన దారిలో పోతే బయటపడతాది, ఉన్నది పరిపూర్ణము లేనిది ఎరుకంటే వట్టి మాటలతో దాని గుణగణాలు నశించవు నాయన అని ఒక సాంగోపాంగమైన పద్ధతి మనకు ఏర్పాటు చేశారు మన పెద్దలు పరశురామ నరసింహదాస్ గారు. తాను రచించినటువంటి బృహద్ భద్రాద్రి రామశతకములో ఈరోజు మనం ఈ సభలో పెట్టిన సబ్జెక్టులన్నీ ఏమీ తెలియని శిష్యుడు తన దగ్గరకు వచ్చినప్పుడు వానికి ఎలా చెబితే వాడు ఇహములో సుఖాన్ని, పరములో ఈ PARIPURNA బోధన తెలుసుకుంటారని బాగా విచారించి ఆలోచించి సర్వులకు హృదయానికి అతుక్కునేటట్లు సరళమైన భాషలో రచించి పెట్టాడు మహానుభావుడు. దాన్ని మనం బాగా దగ్గరగా పరిశీలించినప్పుడు ప్రాగర్థ చరమార్థ యోగములకు సంయోగము గావించి పూర్వమంతా పెద్దలు వియోగము చేశారు. ప్రాగర్థము అంటే ఆత్మ, చరమార్థం అంటే శరీరము. ఇక్కడ శిష్యుడు వచ్చినప్పుడు ఇక్కడ చరమార్థము అంటే ఆత్మ, ప్రాగర్థము అంటే శరీరము. ఇటు అటు అటు ఇటు రెండింటినీ ఏకము చేసి నీ ప్రబోధిస్తాను ఆయన.
దీనికి అవలు ఉన్నటువంటిది పరిపూర్ణం ఉంది అని చెప్పి ఆ మహానుభావుడు ఎంతో అందరికీ అర్థమయ్యే శైలిలో భద్రాద్రి రామశతకం రచించి, గురుడు ఏమీ తెలియని శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ క్రమ పద్ధతిలో BHODHA చెప్తాడు అదంతా సాంగోపాంగంగా ఉంది. మనకు దాదాపు 2 గంటల 40 నిమిషాల సమయం ఇచ్చారు. వక్తలకు అనేక సబ్జెక్టులు పెట్టాము, వాళ్ళందరికీ ఫోన్ల ద్వారా తెలియజేశాము. నేను మోహన్ రెడ్డి స్వామి గారికి నిన్న సాయంకాలమే వస్తానని చెప్పాను. అక్కడ పలాస దగ్గర ఒక గురు PUJA నాకు తెలియకనే వాళ్ళు ఏర్పాటు చేసి అధ్యక్షునిగా పేరేసి, మీరు రానే రావాలంటే నేను రాలేను, నాకు సమయం లేదంటే ఫ్లైట్లో అయినా వచ్చే నీ డబ్బులు ఇస్తాము, ఇక్కడ అందరికి చెప్పుకున్నాం తిట్టుకుంటారంటే సెలవు కూడా లేదు, ఏదో పద్ధతిలో పోయి వచ్చాము. ఆలస్యంగా ఈరోజు ఉదయం 6:30కు వచ్చాము. క్షమించవలసిందిగా కార్యకర్తలను కోరుకుంటూ, ఇక విషయం లేక మనం వచ్చినప్పుడు సమభాగంగా అందరూ ఉపన్యసిస్తే బాగుంటుందనే సుసంకల్పంతో అందరికీ వారి వారి సమయాన్ని కేటాయిస్తూ నేను ఇంక 2 నిమిషాల్లో నా బోధన ముగిస్తాను. ఆత్మ అనేది ఆశ్రిత వస్తువు, అనాశ్రిత వస్తువు కాదు. పూర్వం వేదాలు ఉపనిషత్తుల్లో ఆత్మ అనాశ్రిత వస్తువు అని, అది అంతటా ఉందని, అది ఇంకొక వస్తువును ఆశ్రయించుకొని ఉండదని తెలియజేశారు. శివరామ దీక్షిత సాంప్రదాయ గురువులు వచ్చి, నాయన ఆత్మ ఆశ్రిత వస్తువురా, పక్షులు మొక్కలను ఆశ్రయించుకొని ఉంటాయి, జలచరాలు జలాన్ని ఆశ్రయించుకొని ఉంటాయి, పశుపక్షాదులు మానవులు భూమిని ఆశ్రయించుకొని ఉంటారు, అలాగే ఆత్మ ఈ శరీరం అనే ఆవరణాన్ని ఆశ్రయించుకొని ఉంటుంది. ఆశ్రితమైన శరీరము లేకపోతే ఆత్మైన వస్తువు ఉండలేదు. అనాశ్రిత వస్తువు దేన్ని ఆశ్రయించుకోకుండా పరిపూర్ణమనే వస్తువు ఒకటి ఉంది నాయన, అది సర్వవ్యాపకమై ములుగురుత సందు లేకుండా ఉందని ఆత్మకు సర్వలక్షణ విలక్షణమైన పరిపూర్ణాన్ని గురించి మన పెద్దలు అదే అనాశ్రిత వస్తువు, ఆత్మ ఆశ్రిత వస్తువు కాదు. ఏ వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత మొదలైన గ్రంథాలలో అది అనాశ్రిత వస్తువైనా వస్తువు అని చెప్పిన అందులో దోషం ఉందని మన సూక్ష్మ బుద్ధి చాలా విచారణ పరులైన PARIPURNA BHODHA మార్గస్థులు అంతట కలది ఎరుకని ఎంతో వాదింపుచుందరు ఎరుకని వారలు. అంతట ఇంతట అగుపడు అంతటిదే గాని ఎరుక అంతటా కలదా, అది నిజమైతే అగుపడవలదా? అంతటా కలదొక్క అచలమే కాని ఈ ఆత్మ లేదా అధిష్టాన చేతన బ్రహ్మము లేదా పరమాత్మ అనే వస్తువు అంతటా కలదని వినరాదు అనరాదు శాసనం చేశాడు కృష్ణ ప్రభువులు. ఈ వారసులు మనము గురుకృపా కటాక్షహీనులు, అల్పగురు సాంప్రదాయకులు, గురుసేవ చేయలేని మూఢమైనటువంటి భావజ్ఞులు, అహంకార అభిమానులు మాత్రమే ఎరుకే గురువు అని, పరిపూర్ణమని, అచలమని మన సాంప్రదాయంలో ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు ఇక నుంచైనా మేల్కోవాలి. బృహద్వాసిష్టము కందార్థాలు చదివితే నాయన ఎరుకను కలలోపల నేను అరుదించితే అంటాడు కృష్ణ ప్రభువులు. ఎరుకే మహామాయ, మిథ్య, కళని వాళ్ళు బోధిస్తూ ఉంటే ఎరుకే గురుస్వరూపం, అదే పరిపూర్ణం అంటే కాదు నాయన. సాంగోపాంగంగా బోధ విన్నప్పుడే అర్థమవుతాది ఎరుక కళ అని. దీనికి సర్వలక్షణ విలక్షణం పరిపూర్ణమైనది. దాన్ని తెలుసుకొని తరించాలి అంటే గురువులను చేరాలి. సాంగోపాంగంగా బోధ విన్నప్పుడే పరిపూర్ణం అనాశ్రిత వస్తువు, దాన్ని ఆశ్రయించుకొని ఆత్మ, భూమి, జలము, అగ్ని, వాయువాకాశాలు, 84 లక్షల జీవరాశులు, సృష్టిలో నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఉల్కలు, తోకచుక్కలు, దుమ్ము, ధూళి, శిలా శకలాలు అన్ని పరిపూర్ణాన్ని ఆశ్రయించుకొని ఉన్నాయి. అది లేకపోతే ఇవేమీ లేవు. అది ఇంకొక వస్తువును ఆశ్రయించుకొని ఉండదు. అదే అనాశ్రిత వస్తువు. పరిపూర్ణానికి ఎరుకకు ఎట్టి సంబంధము లేదు. అది అదే, ఇది ఇదే అని చెప్పేది మన PARIPURNA BHODHA. ఈ సభలో ఉండే వక్తలు పరిపూర్ణాన్ని గురించి, ఎరుకను గురించి, ఎరుకకు సంబంధించిన విషయాల గురించి చాలా క్షుణ్ణంగా మనకు తెలియజేస్తారు. మనకి మన ఈ సభలో ఉండే గురువులందరూ వారి వారి సబ్జెక్టులు ముందే తెలియజేశాము. బాగా క్షుణ్ణంగా పరిశోధన చేసుకొని వారికి ఇచ్చే 6-7 నిమిషాల్లో సమయపాలన మనం పాటించాలి. మోహన్ రెడ్డి గారు 10 గంటలకు మనకు మైక్ ఇవ్వలేదని నేను చాలా కోప్పడ్డాను. ఎందుకు అంటే ఆయనకే చెడ్డ పేరు వస్తుంది, మేమందరినీ పిలిపించి వాళ్ళకి మైక్ ఇవ్వకపోతే. సమయపాలన అనేది ఖచ్చితంగా చేయాలి. ఈ ఫోటోలు ఏమి రాజ్యాంగంలో పొందుపరచరు, సెల్లులన్నీ డిలీట్ చేసుకొని సరిపోతుంది. భ్రాంతి రహిత బోధ మంది పరమానంద భరితులమై అందరికీ పరమానందాన్ని పంచిపెట్టే స్థానంలో మనం ఉన్నాం. కాబట్టి నాకెవరిపైన ద్వేషము ఉండదు. సాంప్రదాయబద్ధంగా జీవితం మేము సేవ చేసే వాళ్ళము. అందరూ అలా చేసి మన సాంప్రదాయాన్ని ముందు ముందుకు తీసుకొని పోవాలనే సుసంకల్పంతో చెప్తున్నాము. ముస్లిమ్స్ ఇస్తిమా సభలు పెడతారు, క్రైస్తవులు సువార్త సభలు పెడతారు, మరియు సిక్కులు అనేక గురు సభలు పెడతారు. మనం అచల సభలు పెట్టి మన బోధన వ్యాప్తి చేస్తే వచ్చే కాలంలో జాతి భేదము, కుల భేదము, మత భేదము నశించి గజిబిజి బోధలు, కలత బోధలు లేకుండా మానవుడు పరమానంద భరితమైన స్థితిని అనుభవించాలనే సుసంకల్పంతో మోహన్ రెడ్డి గారి సభలు పెట్టారు. ఆయన ఆశయం మనం సిద్ధింపజేయాలి అంటే మనందరం ఈ భ్రాంతిరహిత బోధను తెలుసుకొని గృహములో, సంఘములో సకల సులక్షణాలతో జీవిస్తూ ఏ విధమైన ఆశా పాశ లేకుండా, కపటము లేకుండా యథార్థమైన మన గురువులు ఆశించిన జీవన విధానాన్ని మనం కలిగి జీవించాలని మీకందరికీ కూడా నేను చెప్పుకుంటూ, ఇప్పుడు మొదటి స్థానంలో మనకు సుబోధానంద కరుణాస్వామి గారు, గురువు అంటే ఏ వస్తువుని అంటారు, ఏ వస్తువు గురువు అనే పదానికి సరిపడుతుంది, ఆ గురువును మనం చేరితే గురువు తన పదవిలోకి తీసుకొని పోయి శిష్యుని ఏ విధంగా గురు పదములు చెప్తాడో 6 నిమిషాల్లో క్లుప్తంగా మనకు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా, అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.